Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు రెసిపీ అరిసెలు. అరిసెల్ని పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పైన క్రంచీగా, లోపల సాఫ్ట్గా, సూపర్గా వచ్చాయండి నిజంగా ఈ అరిసెలు. ఇప్పుడు మనకి సంక్రాంతి పండుగ వస్తుంది కదా, సో అందరి ఇళ్ళల్లో అరిసెలని ప్రిపేర్ చేస్తారు. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయండి అరిసెలు. చెయ్యరాని వారు కూడా ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే పర్ఫెక్ట్గా ఇలా చేసుకోండి. ఇప్పుడు ఈ అరిసెల కోసం నేను ఒక బౌల్ తీసుకొని ఇందులో ఐదు కప్పుల బియ్యం వేసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో మెజర్మెంట్ తీసుకుంటున్నామో అదే కప్పుతో కొలతలన్నీ తీసుకోవాలి. నేను రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. రేషన్ బియ్యం తీసుకుంటే మనకి అరిసెలు అనేటివి చక్కగా వస్తాయండి. ఇలా ఈ రేషన్ బియ్యం ఐదు కప్పులు తీసుకొని వీటిని త్రీ టైమ్స్ బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ వేసి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. బియ్యం ఎంత నానితే అరిసెలు మనకి అంత చక్కగా వస్తాయి. ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ మనం నానబెట్టుకున్నాం కదా, వీటిని టూ టైమ్స్ వాటర్ అనేటివి చేంజ్ చేసుకోవాలి. ఎందుకంటే రైసు పులిసిపోతుంది కాబట్టి అరిసెలు అనేటివి పుల్లగా వస్తాయి. అందుకే టూ టైమ్స్ అన్నా త్రీ టైమ్స్ అన్నా వాటర్ అనేటివి చేంజ్ చేస్తూ ఉండండి. తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మళ్ళీ ఒకసారి రైస్ని మంచిగా క్లీన్ చేసుకొని వాటర్ మొత్తం తీసేసి ఇలా ఒక చిల్లుల బౌల్ తీసుకొని కింద ఒక ప్లేట్ పెట్టుకొని రైస్ మొత్తం ఇందులో వేసుకొని వాటర్ అన్నీ వడకట్టుకోవాలి. చూడండి, మనకి ఇలా వాటర్ అనేటివి వచ్చేస్తాయి. ఒక fifteen minutes to thirty minutes ఇలానే వదిలేయాలి. వాటర్ మొత్తం పోయేదాకా వదిలేసి తడి బియ్యాన్ని మనం పట్టించుకోవాలి. మీరు కావాలంటే మిక్సీలో వేసుకొని కూడా పట్టించుకోవచ్చు. నేను గిర్నికి వేసి పట్టించుకున్నాను. చూడండి, మనకి ఇలా హ్యాండ్తో ఒకసారి ఇలా ప్రెస్ చేస్తే ఇలా ఉండలాగా రావాలి. ఇలా తడి బియ్యమే పట్టించుకోవాలి. వాటర్ అనేటివి లేకుండా చూసుకుంటే సరిపోతుంది. బియ్యం మాత్రం తడిగానే ఉండాలి. ఇప్పుడు పిండిని జల్లించుకొని పక్కన పెట్టుకున్నాను. మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల బెల్లాన్ని తీసుకుంటున్నాను నేను. ఇలా మూడు కప్పుల బెల్లాన్ని ఇలా దంచుకొని కొలుచుకొని పక్కన పెట్టుకోండి. ఇలా ఉండ బెల్లం తీసుకోవాలి. మనకి అరిసెల బెల్లం అంటే షాప్లో ఇస్తారు. ఇలా ఉండ బెల్లం అయితేనే అరిసెలకి బాగుంటుంది. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని ఇందులో మనం మూడు కప్పుల బెల్లాన్ని వేసుకొని వన్ కప్పు వాటర్ కూడా వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. గ్యాస్ సిమ్లోనే పెట్టి బెల్లాన్ని ఇలా కలుపుతూ కరిగించుకోండి. చూడండి, మనకి బెల్లం అనేది కరిగిపోయింది. ఇప్పుడు ఈ బెల్లాన్ని ఈ బెల్లం సిరప్ని మనం వడకట్టుకోవాలి. బెల్లంలో డస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలా మొత్తం సిరప్ని ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. చూడండి ఎంత డస్ట్ వచ్చిందో. ఇప్పుడు అదే బౌల్లో మనం ఫిల్టర్ చేసుకున్న సిరప్ కూడా వేసుకొని ఇప్పుడు పాకం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా కలుపుతూ పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో కొన్ని వాటర్ వేసుకొని ఈ పాకాన్ని ఇందులో వేసుకొని చెక్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు హ్యాండ్తో ఇలా ప్రెస్ చేస్తే సపరేట్ అయిపోతుంది పాకం అనేది, ఇంకా రాలేదు. మళ్ళీ ఒక వన్ మినిట్ తర్వాత మళ్ళీ వేసుకొని చూపిస్తాను చూడండి. ఇలా మనకి ముద్దలాగా దగ్గరికి రావాలి. ఇలా మెత్తగా ముద్దలాగా రావాలి. ప్లేట్కేసి కొట్టినా కూడా మెత్తగా ముద్దలాగా ఉండాలి, మరి గట్టిగా రాకూడదు పాకం. ఇలా మెత్తగా ఉండలాగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకి దించుకొని ఆ తర్వాత కొంచెం కొంచెం పిండిని ఇందులో వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా పిండి పాకాన్ని ఇలా అబ్జర్వ్ చేసుకునేదాకా ఇలా కలుపుకొని మళ్ళీ వేసుకొని కలుపుకోవాలి. ఇద్దరుంటే ఒకరు పిండి వేస్తూ ఉంటే ఇంకొకరు కలుపుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. అరిసెల కోసం కొంచెం బియ్యాన్ని ఎక్కువగానే నానబెట్టుకోవాలి. ఎందుకంటే తీసుకునే బెల్లాన్ని బట్టి పిండి అనేది ఎక్కువ పడుతుందా తక్కువ పడుతుందా తెలియదు కాబట్టి బియ్యాన్ని కొన్ని ఎక్కువగానే నానబె నానబెట్టుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో వచ్చేదాకా కలుపుకోవాలి. నాకు హాఫ్ కప్పు పిండి అనేది మిగిలిపోయింది. ఇప్పుడు ఈ పిండిని మనం ఎండబెట్టుకొని ముగ్గుగా వాడుకోవచ్చు, లేదంటే గారెలు కూడా చేసుకోవచ్చు ఆ పిండితో. ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఇందులో ఆయిల్ వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకొని ఈ స్పూన్కున్నది మొత్తం తీసేసి ఒక మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ పైన ఒక కవర్ తీసుకొని ఒక బౌల్లో కొంచెం ఆయిల్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కవర్కి కొంచెం కొంచెం ఆయిల్ రాసుకుంటూ కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఇలా ప్రెస్ చేసుకోవాలి. పిండిని బాగా కలుపుకొని ఇలా అరిసెల్లాగా ఒత్తుకోవాలి. మీరు ఎంత పలచగా కావాలంటే అంత పలచగా, మందంగా కావాలంటే మందంగా కూడా వేసుకోవచ్చు. ఎంత సైజ్ అయినా వేసుకోండి. ఇలా చేసుకొని ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది ఎక్కువ హీట్లో ఉన్నప్పుడే ఈ అరిసెని ఇందులో వేసుకొని అరిసెను వేసిన తర్వాత గ్యాస్ సిమ్లో పెట్టి టూ సైడ్స్ తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలి. గ్యాస్ సిమ్లో పెట్టడం వల్ల లోపల కూడా మంచిగా కుక్ అవుతుంది, లేదంటే లోపల పిండి పిండి ఉంటుంది అరిసె. ఫ్రై అయిన తర్వాత ఇలా తీసుకొని స్పూనును ఒక గిన్నె తీసుకున్నాను. ఈ రెండింటి మధ్యలో అరిసెను పెట్టుకొని ఇలా ఆయిల్ మొత్తం ఇలా ఒత్తుకోవాలి. ఇలా ప్రెస్ చేస్తే మనకి ఆయిల్ మొత్తం వచ్చేస్తుంది. ఇప్పుడు తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా ఈ కవర్కి ఆయిల్ రాసి కొంచెం ముద్దని తీసుకొని ఇలా అరిసెలాగా చేసుకోవాలి.
ఇలా చేసుకున్న తర్వాత ఆయిల్లో వేసుకొని టూ సైడ్ తిప్పుకొని బాగా కాల్చుకోవాలి. అన్నీ ఇదే విధంగా చేసుకోవాలి. మీరు కవర్ కాకుండా బటర్ పేపర్ మీద కూడా చేసుకోవచ్చు. నా దగ్గర బటర్ పేపర్ లేదు కాబట్టి నేను కవర్ మీద చేసుకుంటున్నాను. ఇలా టూ సైడ్స్ కాలిన తర్వాత ఇలా ప్లేట్ పైన వేసి రెండింటి మధ్యలో ఇలా అరిసెను పెట్టి ఆయిల్ ప్రెస్ చేయాలి. మరీ గట్టిగా ప్రెస్ చేయకండి, అరిసె అనేది గట్టి పడుతుంది. కొంచెం ఆయిల్ పోయేదాకా ఇలా ప్రెస్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. అన్నీ ఇదే విధంగా కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు ఒకటి చెప్తే నమ్ముతారో లేదో, ఈ అరిసెలు చేయడం నేను ఫస్ట్ టైం అండి. ఫస్ట్ టైం చేసిన చూడండి నాకు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. నిజంగా నేనే షాక్ అయ్యానండి వీటిని చూసి. అసలు వస్తాయో రావో అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చాయండి. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైనా కూడా వాళ్ళకి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా నేను చెప్పిన కొలతలతో మీరు కూడా ట్రై చేయండి ఈ పండక్కి. చూడండి, లోపల మెత్త మెత్తగా పైన క్రిస్పీగా చాలా బాగా వచ్చాయండి నిజంగా అరిసెలు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you for watching. Bye.